ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్ మ్యాచ్ ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుతంగా టీమిండియా విజయం కైవసం చేసుకుంది. ఇన్నింగ్స్ చివరి 6 బంతులు మిగులుండగానే టీమిండియా విజయం కైవసం చేసుకుంది. Team India winning shot Ravindra Jadeja ఆడాడు. ఇన్నింగ్స్ 49వ ఓవర్ చివరి బంతికి రవీంద్ర జడేజా ఫోర్ కొట్టి టీమిండియాని ఛాంపియన్గా నిలబెట్టాడు. ఫైనల్ మ్యాచ్లో మొదట న్యూజిలాండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే టీమిండియా బౌలింగ్లో కూడా చాలా అద్భుతంగా కన్సిస్టెన్సీ అనేది చూపించిందని చెప్పాలి. టీమిండియా ఆరంభంలోనే న్యూజిలాండ్ వికెట్లు పడగొట్టింది. తద్వారా మిడిల్ ఓవర్స్లో న్యూజిలాండ్ చాలా తక్కువ పరుగులు నమోదు చేసిన చివరి 10 ఓవర్లో మాత్రం చాలా అద్భుతంగా పుంజుకొని స్కోర్ నమోదు చేసింది. అయితే టీమిండియా 252 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగి మొదట 15 ఓవర్లు న్యూజిలాండ్కి ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా ఆడారు. అయితే శుభ్మన్ గిల్ 31 పరుగుల వద్ద డారిల్ మిచెల్కి వికెట్ సమర్పించి పెవిలియన్ బాట పట్టాడు. ఈ సందర్భంలోనే కింగ్ కోహ్లీ వచ్చాడు. ఇంకేముంది, టీమిండియా 100 పరుగుల వరకు నమోదు చేసింది. ఇంకా కీజానికి కావాల్సింది 150 పరుగులు మాత్రమే అన్న సందర్భంలో విరాట్ కోహ్లీ క్రీజ్లోకి వచ్చాడు. ఇంకేముంది, తను ఒక హాఫ్ సెంచరీ, ఇప్పుడు ప్రజెంట్ రోహిత్ శర్మ ఎలాగో హాఫ్ సెంచరీ నమోదు చేసి మంచి కిక్లో ఉన్నాడు కాబట్టి టీమిండియా ఎలాంటి అవంతరాలు లేకుండా విజయం సాధించింది అని అనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. విరాట్ కోహ్లీ తను ఎదుర్కొన్న సెకండ్ బంతికి స్పిన్నర్ బ్రేస్వెల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా మరియు కేఎల్ రాహుల్లు చాలా అద్భుతంగా కన్సిస్టెన్సీగా బ్యాటింగ్ చూపించడం ద్వారా టీమిండియా విజయం సాధించిందని చెప్పాలి. టీమిండియా తాజా ఛాంపియన్స్ ట్రోఫీ విజయంతో మొత్తం 3 ఛాంపియన్స్ ట్రోఫీలు.